మరికొన్ని గంటల్లో 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు ప్రారంభం కానున్నాయి. ఈ పరీక్షలకు అన్ని ఉన్నత పాఠశాలలు సిద్ధమవుతున్నాయి. అయితే ఒంగోలు అగ్రహారం రోడ్డులోని బాలాజీనగర్ మున్సిపల్ ఉన్నత పాఠశాలకు మాత్రం ఈ పరీక్షలు ప్రత్యేకం కానున్నాయి. అందుకు కారణం ఈ పాఠశాల నుండి తొలి బ్యాచ్ విద్యార్థులు 10వ తరగతి పరీక్షలకు సిద్ధం అవుతుండడమే. తాజాగా జరగనున్న 10వ తరగతి పబ్లిక్ పరీక్షలను అక్కడి విద్యార్థులతో పాటు ఉపాధ్యాయులు ఛాలెంజ్గా తీసుకున్నారు. 100% రిజల్ట్స్తో పాటు ఒంగోలులోని మున్సిపల్ ఉన్నత పాఠశాలల్లోనే టాప్ స్కోరర్లుగా తమ విద్యార్థులను నిలబెట్టి చరిత్ర సృష్టించాలని ఉపాధ్యాయులు పట్టుదలతో ఉన్నారు. ఈ నేపథ్యంలో ఒంగోలులోని బాలాజీనగర్ మున్సిపల్ హైస్కూల్ 10వ తరగతి విద్యార్థులపై ప్రత్యేక కథనం.
ఏ నిమిషం నీ కోసం ఆగదు సోదరా, సందేశం ఇస్తుంది సమయం నీకేరా. ఎగిరే పక్షి నీ కోసం నేలకు రాదురా, సంకల్పం ఉంటే చాలు నింగి నీదేరా.
ఒంగోలులోని బాలాజీ నగర్లో 1981వ సంవత్సరంలో మున్సిపల్ ప్రాథమిక పాఠశాల ఏర్పాటైంది. 2018లో ప్రాథమికోన్నత పాఠశాలగా అప్గ్రేడ్ అయింది. 1 నుండి 8వ తరగతి వరకు ఇక్కడ చదువుకున్న విద్యార్థులు ఆ తర్వాత చదువు మరో పాఠశాలలో కొనసాగించాల్సి వచ్చేది. ఈ కారణంగా కొంతమేర డ్రాప్అవుట్స్ కనిపిస్తుండటంతో బాలాజీనగర్ మున్సిపల్ స్కూల్ ఉపాధ్యాయులు తమ పాఠశాలను ఉన్నత పాఠశాలగా అప్గ్రేడ్ చేయాలంటూ అధికారులకు విన్నవించుకుంటూ వచ్చారు. ఎట్టకేలకు ప్రస్తుత విద్యా సంవత్సరంలో ఉన్నత పాఠశాలగా అప్గ్రేడ్ చేశారు. తొలి బ్యాచ్లో 33 మంది విద్యార్థులు 10వ తరగతి పబ్లిక్ పరీక్షలకు సన్నద్ధం అవుతున్నారు.
K Madhusudan Rao, municipal high school Balajinagar Ongole నందు హెచ్ఎంగా పనిచేస్తున్నాను. మా పాఠశాలలో మొట్టమొదటిసారిగా 10వ తరగతి విద్యార్థులు 33 మంది విద్యార్థులు ఫస్ట్ టైము SSC exam రాయుటకు సన్నద్ధులను చేశాము. మా పాఠశాలలో ఈ 33 మంది విద్యార్థులను మా పాఠశాలను ఉపాధ్యాయులందరూ కష్టపడి వీళ్ళకి ప్రైవేట్ క్లాసులు తీసుకొని వీళ్ళని ఉత్తీర్ణులు చేయుటకు అందరూ కూడా సహాయ సహకారాలు అందించారు. మరి వీళ్ళందరినీ కూడా మేము పాస్ చేయడానికి అందరము కూడా కలిసి కృషి చేస్తున్నాం.
ఉన్నత పాఠశాలగా అప్గ్రేడ్ అయినప్పటికీ అందుకు తగ్గట్టుగా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు మంజూరు కాలేదు. అయితే ఈ పాఠశాలలోని ఉపాధ్యాయులంతా బీఈడి క్వాలిఫికేషన్ కావడంతో తమ అనుభవాన్ని జోడించి 10వ తరగతి విద్యార్థులకు పాఠాలు చెబుతూ వచ్చారు. ముఖ్యంగా మ్యాథ్స్, ఫిజిక్స్ విషయంలో సొంతంగా గెస్ట్ టీచర్ను ఏర్పాటు చేసి ఆ సబ్జెక్టులో విద్యార్థులు పట్టు సాధించేలా ఉపాధ్యాయులు ప్రత్యేక చొరవ తీసుకోవడం గమనార్హం.
నా పేరు విశ్వనాథ్.
Second grade teacher, municipal high school, Balaji Nagar. 1981లో స్థాపించబడ్డటువంటి school primary స్కూల్గా నడిచింది. 2018 వరకు ఇది ప్రైమరీ స్కూల్గా ఉంది. తర్వాత దీన్ని యూపీగాను తర్వాత హై స్కూల్గాను అప్గ్రేడ్ చేయడం జరిగింది. ఈ సంవత్సరం 33 మందితో మొదటి 10th class బ్యాచ్ని ఎగ్జామ్స్ కోసం అపేర్ అవ్వడం కోసం ప్రిపేర్ చేస్తున్నాము, సిద్ధం చేస్తున్నాము. 14 గంటల నుంచి 15 గంటల వరకు కష్టపడి వాళ్ళ యొక్క మొత్తం అన్ని సబ్జెక్ట్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసి ఎగ్జామ్స్కి రెడీగా ఉన్నారు. వాళ్ళు ఎగ్జామ్స్ మంచి మార్కులతో ఉత్తీర్ణులు అవుతారని ఆశిస్తున్నాను. కేవలం ఒక హిందీ అసిస్టెంట్ మాత్రమే ఇవ్వడం జరిగింది. మిగతా అందరూ కూడా ఎస్జిటి ఉన్నారు. ఎస్జిటి అయినప్పటికీ కూడా ఏమాత్రం ఎటువంటి పిల్లలకి లోటు లేకుండా సబ్జెక్ట్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా వాళ్ళని తర్ఫీదిచ్చి ఎగ్జామ్ కోసం ప్రిపేర్ చేయడం జరిగింది. అట్లాగే కొన్ని కొన్ని డౌట్ ఉన్న టాపిక్స్లో, అంటే ఉదాహరణకి మ్యాథ్స్ అండ్ ఫిజిక్స్లో కొన్ని టాపిక్స్ని గెస్ట్ లెక్చర్స్ ద్వారా కూడా బయట నుంచి పిలిపించి ఆ టీచర్స్తో చెప్పించడం జరిగింది. అందరూ కూడా చాలా చక్కగా కష్టపడుతున్నారు. హైయెస్ట్ మార్క్స్ వస్తాయని ఆశిస్తున్నాము. 580+ సాధించేటువంటి విద్యార్థులు ఒక 5 మంది దాకా ఉన్నారు. అట్లాగే 100% కూడా పాస్ అవ్వాలి, 100% కూడా పాస్ అయ్యేదానికి కృషి చేస్తున్నాం.
ఈ పాఠశాల నుండి 10వ తరగతి తొలి బ్యాచ్ విద్యార్థులు సిద్ధం అవుతుండటంతో విద్యా సంవత్సరం ప్రారంభం నుండే ఉపాధ్యాయులు ప్రత్యేక ఫోకస్ పెట్టారు. జిల్లాలోనే ఏ మున్సిపల్ ఉన్నత పాఠశాలలో లేని విధంగా మొదటి నుండే ప్రత్యేకంగా స్టడీ అవర్స్ నిర్వహిస్తూ వచ్చారు. ప్రతిరోజు ఉదయం 6 నుండి 8 గంటల వరకు స్టడీ అవర్స్ నిర్వహించేవారు. 9 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు విద్యార్థులకు పాఠశాలలో తరగతులు జరుగుతాయి. సాయంత్రం 4 నుండి రాత్రి 9:30 గంటల వరకు తిరిగి స్టడీ అవర్స్ నిర్వహించేవారు. సెలవు రోజుల్లో కూడా ఉపాధ్యాయులు షిఫ్ట్ల వారీగా విద్యార్థులకు అందుబాటులో ఉండి అత్యుత్తమ ఫలితాలు సాధించేలా విద్యార్థులను తర్ఫీదు చేశారు.
నా పేరు బి భావ సంహితను. OMC high school, municipal corporation, Balaji Nagar, Ongole స్కూల్లో చదువుతున్నాను. మేము 10th క్లాస్కి వచ్చాక ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టడీస్ అనేవి కంపల్సరీ కాబట్టి 6 దాకా స్టడీ ఫస్ట్లో నిర్వహించేవాళ్ళు. అది జూలై దాకా జరిగి, జూలై నుండి డిసెంబర్ దాకా. ఇంకా డిసెంబర్ నుంచి మార్చిలో ఎగ్జామ్స్ కాబట్టి ఇంక స్టడీస్ ఎక్కువ చేయడం జరిగింది. ఉదయం మార్నింగ్ 6 అవర్స్, మార్నింగ్ 6 to 9 దాకా, 7 దాకా, 8 దాకా స్టడీ పెట్టి మళ్ళీ స్కూల్ టైంకి వచ్చేవాళ్ళం. సాయంత్రం ఇంక ఈవినింగ్ 9:30 వరకు ఇక్కడే చదువుకునే వాళ్ళం. రిజల్ట్ బాగానే తెస్తామండి.
నువ్వు రేపు ఎంత స్కోర్ చేస్తావు అనుకుంటున్నారు?
నేను 580 తీసుకొస్తాను.
580+. అంటే దీనికోసం నువ్వు ఏ విధంగా హార్డ్ వర్క్ చేస్తున్నావు?
ఇంకా ఇక్కడ కొంచెం మధ్య మధ్యలో బ్రేక్ తీస్తూ ఉంటారు, స్నాక్స్ ఉంటాయి. చదివేటప్పుడు కొంచెమైనా కాన్సన్ట్రేషన్తో మేము టాపిక్స్ని నేర్చుకోవడం జరుగుతుంది. ఇంకా మంచి మార్క్స్ తెచ్చుకుంటానని అంటున్నాను.
సహకరిస్తున్నారు.
టీచర్స్ ఇంకా ఎవ్రీడే సండే అని కూడా లీవ్ లేకుండా ఎవ్రీ సబ్జెక్ట్ని కవర్ చేయాలని చెప్పి ప్రతి ఒక్కసారి సండే స్టడీ తీసుకొని మాకు ఆ రోజంతా స్టడీ చెప్పడం జరుగుతుంది. ఎవ్రీ సబ్జెక్ట్ కవర్ అయిపోతుంది అనమాట.
10వ తరగతి విద్యార్థులు ఎక్కువ సమయం చదువుకు కేటాయించడంతో వారి కోసం ప్రతిరోజు సాయంత్రం స్నాక్స్ అందిస్తూ వచ్చారు. తమ సొంత డబ్బులు వెచ్చించి విద్యార్థులకు రోజుకో రకంగా రుచికరమైన ఆహారాన్ని ప్రత్యేకంగా వండి పెడుతున్నారు. వాటికి అనుబంధంగా పాలు, పండ్లు కూడా ప్రతిరోజు స్టడీ అవర్స్లో సమకూరుస్తూ వచ్చారు.
ఉదయం 6 గంటల నుంచి ప్రారంభమైనటువంటి స్టడీ అవర్స్ నైట్ 9:30 వరకు జరుగుతాయి. ఇందులో మధ్యలో మధ్యాహ్నం భోజనం, ఇక్కడ జగనన్న గోరుముద్ద మధ్యాహ్నం భోజనం ఉంటుంది. అది కాకుండా అదనంగా ప్రతిరోజు 5 గంటలకి స్నాక్స్ని ఇవ్వడం జరుగుతుంది. ఏ వాళ్ళ మన వైపు నుంచి ఎటువంటి కొరత లేకుండా వాళ్ళని ఎగ్జామ్కి ప్రిపేర్ చేయాలనేది మా ఉద్దేశం. ఆ విధంగా 5 గంటలకి వాళ్ళకి ఈవినింగ్ స్నాక్స్ కూడా పెట్టడం జరుగుతుంది. సో అవి తీసుకున్నటువంటి వాళ్ళు అలాగే ఒక 2-3 రోజుల నుంచి కూడా పాలు కూడా ప్రొవైడ్ చేస్తూ ఉన్నాము. సో వాళ్ళు బాగా దృఢంగా తయారయ్యి, బాగా హెల్తీగా తయారయ్యి ఎగ్జామ్స్ బాగా అటెండ్ అవుతారని ఆశిస్తున్నాము. మంచి మార్క్స్ వస్తాయని.
నా పేరు హేమనాగప్రియ. మాది స్కూల్లో ఫస్ట్ బ్యాచ్. అందుకే మా మీద చాలా కేరింగ్ ఎక్కువ మా సార్ వాళ్ళకి. మాకు morning 6 o'clock to 8 o'clock study hours ఉంటాయి. 9 to 4 as usual school hours. 4 నుంచి 9:30 వరకు స్టడీ అవర్స్. మేము టోటల్గా 15 అవర్స్ చదువుతాం. మేము ఎగ్జామ్కి రెడీగానే ఉన్నాం. అందరూ పాస్ అవుతారని అనుకుంటున్నాం. 100% పాస్ రేట్ ఉంటుంది. 580 అబోవ్ వస్తుందని అనుకుంటున్నాం. మాకు 9:30కి ఇంటికి వెళ్ళి 10:30 11 వరకు చదువుకొని మళ్ళీ మార్నింగ్ 5కి లేచి 6 కల్లా స్కూల్కి వచ్చేస్తాం.
అనుకుంటున్నారా?
నేను 8th నుంచి చదువుతున్నాను.
ఎయిత్ నుంచి
మిగతా స్కూల్స్ కంటే చాలా బెటర్గా ఉంది ఎడ్యుకేషన్. కానీ అన్నీ ఇక్కడ బాగుంటాయి అన్ని స్కూల్స్తో పోల్చుకుంటే.
పోల్చు 5+
580+ వస్తాయని.
అంటే ఎస్జిటి అయినప్పటికీ అందరికీ కూడా బీఈడి క్వాలిఫికేషన్ ఉంది, అంటే హై స్కూల్ క్వాలిఫికేషన్ ఉంది. అందరూ కూడా దాదాపు 10 నుంచి 15 సంవత్సరాల వరకు ప్రైవేట్ స్కూల్స్లో చెప్పినటువంటి అనుభవం ఉంది కాబట్టి ఆ అనుభవాన్ని ఉపయోగించుకొని ఈ పిల్లల్ని తీర్చిదిద్దడం జరిగింది. ముఖ్యంగా మేము కాన్సన్ట్రేట్ చేసింది కూడా అదేను, 100% రిజల్ట్ సాధించడంతో పాటుగా హైయెస్ట్ మార్క్స్ కనుక టౌన్లో కనుక హైయెస్ట్ మార్క్స్ కనుక వస్తే ఆటోమేటిక్గా పేరెంట్స్లో మా మీద కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఆ కాన్ఫిడెన్స్తో వాళ్ళ పిల్లల్ని ఖచ్చితంగా స్కూల్కి పంపిస్తారు. మా టార్గెట్ నెక్స్ట్ ఇయర్కి కనీసం 200 నుంచి 300 మెంబర్స్ ఇంక్రీజ్ చేయాలనేది మా టార్గెట్.
నా పేరు వేణు. నేను ఓఎంసీ హై స్కూల్లో చదువుతున్నాను. 10వ తరగతి చదువుతున్నాను. పొద్దున 6ంటికి వచ్చి మళ్ళీ సాయంత్రం 9:30 దాకా ఉంటున్నాం. మాది హాస్టల్ కాబట్టి 8ంటికల్లా వెళ్ళిపోతున్నాము. బాగానే ప్రిపరేషన్ అవుతున్నా ఎగ్జామ్స్ కోసం. సార్లను అడిగితే చెప్తున్నారు. ఫిజిక్స్, మ్యాథ్స్ బయట సార్లను పిలిపించి చెప్పించారు. అంటే సబ్జెక్ట్ అని లేదు, అన్నీ సార్ అన్నీ.
అన్నీ స్కోర్ చేస్తావా?
ఏ నిమిషం నీ కోసం ఆగదు సోదరా, సందేశం ఇస్తుంది సమయం నీకేరా. ఎగిరే పక్షి నీ కోసం నేలకు రాదురా, సంకల్పం ఉంటే చాలు నింగి నీదేరా. నడవాలి గెలవాలి నీ కొరకే నీవు.